సో హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఏంటి కుండను పట్టుకొని వచ్చింది అనుకుంటున్నారా? యాక్చువల్లీ కుండ అంటారో ముంత అంటారో, సో kunda perugu అంటారు కదా. సో మాకు కూడా ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా, అందుకని చెప్పేసి ఈ కుండనైతే తీసుకున్నాను. ఇంతకు ముందే తీసుకున్నాను, బట్ వింటర్లో అయితే పెరుగు నేను ఇలా కుండలో అయితే తోడు పెట్టలేదు. నార్మల్ స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా, వాటిల్లోనే తోడు పెట్టేదాన్ని, పెరుగు అయ్యేది కదా. సో ఇప్పుడైతే ఇంకా మంచిగా కుండ అయితే తీసి దీంట్లో పాలు పాలు అనేది సపరేట్గా కాస్తాను. సపరేట్గా కాసి దీంట్లో అయితే పోస్తాను. ఇలా కొంచెం చల్లారినాక తోడైతే వేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఇంతకుముందు నేను kunda perugu చేశాను. kunda perugu అంటారు, ముంత పెరుగు అంటారు, కొంచెం అదైతే మీరు అడ్జస్ట్ చేసుకోండి, మీ వర్డ్స్ని బట్టి మీరైతే అనండి. సో నేనైతే kunda perugu అంటాను. యాక్చువల్లీ చాలా బాగా వచ్చింది. నేను అంత గట్టిగా గడ్డ పెరుగులాగా ఫామ్ అవ్వదేమో అనుకుంటూ ఉన్నాను, బట్ చాలా బాగా వచ్చింది. అండ్ దీన్ని యాక్చువల్లీ మనకేమో ఇంకా టెరాకోటా ఆ కలర్లో ఉంటాయి కదా కుండలు, బట్ నేను తీసుకున్నది ఏంటంటే ఈ కలర్లో ఉంది. బట్ ఇది మాకు అంటే మేము ముగ్గురమే కదా, సో అయినా ఎంత తింటారు, చిన్న పాప కదా, సో మేబీ ఒక స్పూన్ తింటే దానికి ఎక్కువ. బట్ ఇంతకన్నా చిన్నవైతే లేవు, ఇంకా ఉన్న వాటిలో ఇదే చిన్న సైజు. ఇంకా ఇదైతే తీసుకున్నాను. ఇది అరౌండ్ నాకు ట్వెల్వ్ డాలర్స్ అలా పడింది. బట్ ఏంటంటే ఇది మొత్తం సీల్ వేసి ఉంది. సో వాళ్ళు ఏంటంటే షాప్లో వాళ్ళు చెప్పడం, ఇది బ్రేక్ అయినా ఏమైనా మాకు సంబంధం లేదు, మీరు ఇంటికి వెళ్ళి ఓపెన్ చేసుకున్నాక. సరే నేను అన్నాను, నేను ఇక్కడే ఓపెన్ చేస్తాను, ఇన్ కేస్ ఇది బాగుంటే నేను తీసుకుంటానంటే, ఓకే మీ ఇష్టం, మీరు ఎక్కడైనా చేసుకోండి, ఇన్ కేస్ ఇది ఇప్పుడు పేమెంట్ అయిపోయినా కూడా బ్రేక్ అయితే మాత్రం మేము మీరు మళ్ళీ ఇంకొక పీస్ తీసుకోవాల్సిందే, మేమైతే ఏమి ఇవ్వమని చెప్పారు. సరే కుండ ఇలాంటివి కొంచెం నాకు స్పెషల్ ఇంట్రెస్ట్, అందుకని చెప్పి అయితే తీసుకున్నాను. ఇంకా కానీ దీని మీద ఏదన్నా స్టవ్ మీద పెట్టి చేద్దామంటే నాకు ఈ కుండలు అన్నీ పగిలిపోతాయని చెప్పేసి ఇంతకుముందు నాకేం ఎక్స్పీరియన్స్ లేదు, బట్ ఎందుకో మట్టివి కదా పగిలిపోతాయేమో అన్నట్టు నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. అందుకే పాలు కూడా వేరే దానిలో కాచి దీంట్లో పోస్తాను. సో ఇంకా చక్కగా ఒక స్పూన్ అయితే పెరుగు వేసి తిప్పేసి మంచిగా విడిగా పెడదాం అనుకున్నాను, కానీ ఇన్స్టా పాట్లో పెట్టాను. సో అసలు ఫుల్ గడ్డలాగా ఫామ్ అయింది, మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. సో చక్కగా రైస్ అయితే పెట్టుకొని, యాక్చువల్లీ ఇంకా నేను నెక్స్ట్ టైం అనుకుంటున్నాను మనకి కొంచెం ఈవినింగ్ ఎక్కువ రైస్ అనేది వండేసి పాలు అనేది దీంట్లోనే వేసి రైస్ కూడా వేసి లైక్ ప్రోబయోటిక్ ఫుడ్ లాగా అలా అయితే ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే gadda perugu ట్రై చేద్దాం, అది బాగా వస్తే తర్వాత ఆనియన్స్ అవన్నీ వేసి చేస్తాం కదా, అలా అయితే చేద్దామని అనుకుంటున్నాను. సో వీక్కి ఒకరోజు బ్రేక్ఫాస్ట్ అదైతే తిందామని అనుకుంటున్నా. సో ఫైనల్లీ కుండలో ముంత పెరుగు అయితే భలేగా వచ్చింది.
కుండ అంటున్నా ముంత అంటున్నా కదా, సో ముంత పెరుగు అనుకోండి. సో ఇక్కడైతే ఇంకా నేను సలాడ్ చేద్దామని చెప్పేసి డిన్నర్కి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఏంటి ఈరోజు సలాడ్ స్పెషల్ అంటే, అంటే ప్రతిరోజు సలాడ్ ఏం తినము, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేసుకుంటాం కదా. అలా ఈరోజు నాకు ఎందుకో సలాడ్ చేయాలనిపించింది. అలసందలు అయితే కొంచెం మధ్యాహ్నమే అలాగా అరౌండ్ త్రీ థర్టీ ఫోర్కి అలా నానబెట్టాను. సో అలసందలకి ఎక్కువ టైం నానబెట్టే పని లేదు కదా, ఇంకా అందుకని చెప్పేసి అవైతే బాయిల్ చేయడానికి స్టవ్ మీద పెట్టేశాను ఒక సైడు. ఇంకొక సైడ్ ఏమో ఇక్కడ నేను అన్ని వెజిటేబుల్స్ మనము ఏమేమి వెజిటేబుల్స్ వేయాలనుకుంటున్నామో ఆ వెజిటేబుల్స్ అన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. నేనైతే ఇందులో ఆనియన్స్ యాడ్ చేశాను, క్యాప్సికమ్ యాడ్ చేశాను, అలాగే టమాటో యాడ్ చేశాను. అలాగే ఇంకా బాయిల్ చేసేటప్పుడు ఆల్మోస్ట్ ఇంకా అలసందలు ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఫుల్ కుక్ అయిపోతాయి అనుకున్నప్పుడు కార్న్ అయితే యాడ్ చేశాను. సో అసలు సలాడ్ అయితే సూపర్ టేస్టీగా వచ్చింది. అందులోనూ ఇంకా యాక్చువల్లీ సలాడ్ అంటే ఏముంది, అన్ని వెజిటేబుల్స్ వేసుకోవడమే కదా. నేనైతే అన్ని వెజిటేబుల్స్ ఏమి వేయలేదు, ఒక ఫోర్ ఫోర్ వెరైటీస్ అయితే వేసాను. తర్వాత ఇంకా లెమన్ అయితే వేసేసి కొంచెం సాల్ట్ అలాగే చాట్ మసాలా వేసాను. ఇంతకన్నా సాల్ట్ కూడా చాలా తక్కువ యాడ్ చేసుకున్నాను. యాక్చువల్లీ సాల్ట్ కూడా మన వెయిట్ లాస్కి కొంచెం తగ్గించుకుంటే వెయిట్ లాస్ అనేది ఫాస్ట్గా అవుతారని చెప్పేసి నేనైతే బిలీవ్ చేస్తాను. నేను లెమన్ వచ్చేసి ఇలా విడిగా లెమ్ నిమ్మకాయలు ఉంటాయి కదా, అవైతే యూజ్ చేయను. నార్మల్గా ఇలా కాన్సన్ట్రేట్ బాటిల్స్ ఉంటాయి కదా, అవైతే తీసుకొచ్చి ఇవే యూజ్ చేస్తాను. ఎందుకంటే మనము తెచ్చి పెట్టుకుంటే అవి ఎన్ని రోజులైనా అంటే ఎప్పుడో ఒకసారి మనం వాడతాము, దానికోసం ఎప్పుడో తెచ్చుకొని పాడైపోతా ఇలా ఎక్కువ వేస్ట్ అయితే అవుతుంది. అందుకని చెప్పేసి ఇంకా లెమన్ కాన్సన్ట్రేట్ అయితే తీసుకొచ్చి అదే వాడుతున్నాను. అసలు ఇంకా చాట్ మసాలా అయితే అసలు ఆ చాట్ మసాలా ఆ ఫ్లేవర్ వేయగానే ఫుల్ అసలు ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత బాగా వచ్చింది. సో ఇదే ఈరోజు మా సింపుల్ డిన్నర్. మీరు ఇంతకీ డిన్నర్కి హెవీ హెవీగా తింటారా? లైక్ అంటే మేము తింటాము అప్పుడప్పుడు బిర్యానీలు ఇలాగా, ప్రతిరోజు ఏం కాదు. సో చక్కగా లేకపోతే ఏదైనా బ్రేక్ఫాస్ట్ లేకపోతే అలాంటి టిఫిన్స్, లైట్ టిఫిన్స్ అలా చేస్తారా? అది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదండి ఈరోజు ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అవును, లైక్ చేశారు కదా, ఇప్పుడు మీకైతే మీకు ఇంట్రెస్టింగ్ది చూపిస్తాను. ఏంటి అంటే, సో ఇక్కడ నేను ఈ అలసందలు అలాగే పల్లీలు ఇంకా కార్న్ అయితే బాయిల్ చేస్తున్నా కదా. బాయిల్ చేసేటప్పుడు చూసారా వాటర్ ఎలా వచ్చినాయో. సో ఆ వాటర్ అనేది అలా ఎందుకు వచ్చినాయో నాకు అర్థం కాలేదు. మేబీ ఇత్తడి బౌల్ వల్ల వచ్చినాయా లేకపోతే ఆ సీడ్స్ వల్ల వచ్చినాయా అర్థం కాలేదు. బట్ తర్వాత అయితే అంటే టేస్ట్ అయితే ఏం డిఫరెన్స్ లేదు. సో ఇది ఎందుకో కొంచెం నాకు డిఫరెంట్గా అనిపించింది. సరే మీ అందరినీ కూడా ఒకసారి అడుగుదామని చెప్పేసి రికార్డ్ అయితే చేశాను. సో అప్పుడప్పుడు ఇలా సలాడ్ తినడం మంచిదే కదా, మీరు కూడా తినండి, చాలా హెల్తీగా ఉంటుంది కదా. సో మరీ రోజు అన్నా కూడా ఎవరు తినరు. సో అట్లీస్ట్ అంటే మనం ఈ మధ్యకాలంలో బిర్యానీ మనం daily maybe day by day అలా తింటూ ఉంటారు కదా. సో ఒక్కొక్కసారి కనీసం వీక్కి ఒకసారైనా ఇలాంటి సలాడ్స్ తినండి, చాలా మంచిది. సో ఇంక ఇక్కడైతే మేము టెంపుల్కి వెళ్ళాము. సో ఇంకా బాబా టెంపుల్కి, అక్కడైతే పెద్దగా నేను రికార్డ్ ఏం చేయలేదు. సో ఇక్కడ మా పాప అయితే మొన్న నేను ఈ దీనిలో ఏం చేశానో గుర్తులేదు, సంథింగ్ ఏదో ఒక కర్రీ టెంపుల్కి తీసుకెళ్దామని చేశాను. సో అప్పుడైతే ఇంకా తను కూడా అది ఇలా పట్టుకొని, అది లైట్ వెయిటే ఉంటుంది, సో కొంచెం పట్టుకొని దాంట్లో ఒక టాయ్ అయితే పెట్టింది, ఇంకా పెంగ్విన్ బిర్యానీ అన్నట్టు. సో కొంచెం మంచి ఫన్నీగా అనిపించింది, అందుకని అయితే రికార్డ్ చేశాను. సో ఇదండి ఈరోజు ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది, ఆ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వచ్చింది. Thank you so much for watching అండి. See you all in next video. Bye.
Hi చెప్పాలా? తర్వాత బోబోని కూడా పెట్టాలా? ఇంకేం పెట్టాలి గిన్నెలో? కుక్కరా? కుక్కర్ పెడదామా? ఓకే, తీసుకెళ్ళు. ఎక్కడ పెట్టాం?